నాయుడుపేట MB News. నాయుడుపేటలో డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి వేడుకలు. తెలుగు ప్రజల గుండె చప్పుడు డాక్టర్ వైఎస్ఆర్. ప్రజల గుండెల్లో వైఎస్ఆర్ బతికే ఉన్నారు. వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య. తిరుపతి జిల్లా నాయుడుపేట బస్టాండ్ సెంటర్లో ఉన్న రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ దివంగత నేత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రజల గుండెల్లో ఇప్పటికీ బ్రతికున్నారని, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు ప్రజలు ఇప్పటికీ మర్చిపోలేదని ఆయన అన్నారు. నాయుడుపేట మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక మాట్లాడుతూ తెలుగు ప్రజల గుండెల్లో వైఎస్ఆర్ బ్రతికే ఉన్నారని, వైఎస్ఆర్ పథకాలు ప్రజలు మర్చిపోలేదని అన్నారు. ఇరు రాష్ట్రాల ప్రజల గుండెల్లో ఆయన ఇంకా బతికే ఉన్నారన్నారు. వైఎస్ఆర్ది మంచి మనసు, ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందించడమే ఆయన లక్ష్యమన్నారు. ప్రతి పేదవాడిని ధనికుడు చేయాలన్న సంకల్పం వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉందన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడా కానీ ఇల్లు లేని వారు అంటూ లేకుండా చేసేందుకు లక్షల ఇల్లును కట్టించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిదన్నారు. అనంతరం మున్సిపల్ వైస్ చైర్మన్ జలదంకి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి ఇంటికి చేరాయి అన్నారు. రైతు సంక్షేమం కోసం 9 గంటల ఉచిత విద్యుత్తును ఇచ్చిన ఘనత, రైతులకు డ్రిప్ పరికరాలు ఇచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికి దక్కిందన్నారు. వైఎస్ఆర్ రైతు పక్షపాతి అన్నారు. రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చి రైతుల పట్ల తమకున్న ప్రేమ ఏంటో చూపించాడన్నారు. రుణమాఫీ చేసి రైతులను రుణ విముక్తులను చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కిందన్నారు. ఇరు రాష్ట్రాల్లో 46 లక్షల పక్కా ఇండ్లు కట్టించి సొంత ఇంటి కల నెరవేర్చిన ఘనత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో ఒట్టూరు కిషోర్ యాదవ్, తంబిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, జనార్దన్ రెడ్డి, చదలవాడ కుమార్, ఎంపీపీ ధనలక్ష్మి, కటకం జయరామయ్య భారీ సంఖ్యలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి 15వ వర్ధంతి కార్యక్రమాన్ని వాడవాడలా జరిపిస్తూ వారికి ఘనమైన నివాళులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, సామాన్య ప్రజలు ముఖ్యంగా ఈరోజు వారికి ఇంత విగ్రహాల దగ్గరే కాదు, ప్రతి ఇంట్లో కూడా, ప్రతి పేదవాడి గుండెలో కూడా కొలువై ఉన్నటువంటి రాజశేఖర్ గారికి ఈరోజు అందరూ కూడా నివాళులు అర్పిస్తున్నారు.
మహానేతని ఈ రోజుకి గుండెల్లో పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు మననం చేసుకుంటున్నాడు. ఎందుకంటే వారు చేసిన కార్యక్రమాలు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, 108 కావచ్చు, 104 కావచ్చు, అనేక కార్యక్రమాలు, పెన్షన్ ఇవ్వడం కావచ్చు, అనేక కార్యక్రమాలు చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయే విధంగా ఈరోజు చూస్తున్నాం మనం. ప్రభుత్వం 108 విషయంలో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు 108 ఏర్పాటు చేసి పేదవాడికి ఎక్కడ ఆపద వచ్చినా, ప్రమాదం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా సత్వరమే హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యాన్ని అందించే కార్యక్రమాన్ని 108 ద్వారా మరి 2014 నుంచి 2019 వరకు 108 ఏ విధంగా మూలపడ్డాయో చూసాం. ఈరోజు గత 3 మాసాలుగా ఇదే 108లు ఏ విధంగా మూలపడ్డాయో కూడా చూస్తా ఉన్నాం. అంటే ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు, చూపించిన చొరవ, ఈనాటి ప్రభుత్వం చూపించే పద్ధతి చూస్తా ఉన్నాం. పేదవాడికి ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలో మేలు జరిగింది. మళ్ళా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మేలు జరిగింది. రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ తండ్రిని మించి వైద్యం విషయంలో, మరి విద్య విషయంలో, వ్యవసాయం విషయంలో, సంక్షేమ విషయంలో ఆ సంక్షేమ పాలన అందించిన ఘనత ఎప్పటికీ రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇది చేసేటువంటి కార్యక్రమాలు ప్రజలు గుర్తుపెట్టుకుంటారు మాత్రం తెలియజేస్తాను. మరి ఎప్పుడు ఈ పొడమి ఉన్నంత కాలం రాజశేఖర రెడ్డి గారి సేవలు, వాళ్ళ సంక్షేమం ఎప్పుడు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండాయని తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి మహానేత రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం.